అడిగితే సమాధానం మేము ఏం చెప్పాలి? కొంచెం సైడ్ వస్తే వాళ్ళు ప్రెస్ తీసుకుంటారనా?
పెట్టుకొని ఆడిచ్చేస్తాం.
ఏ, చూడు చూడు చిన్న. Right right right.
లోపలికి వచ్చేసి అప్పుడే నువ్వు అప్పుడే ఇయ్యాలా?
లోపల ఫోటో
ఉందా?
పెట్టుకొని ఆడిచ్చేస్తాం.
ఏ, చూడు చూడు చిన్న. Right right right.
కోట్ల ప్రజలకి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మన గుంతకల్లో ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవం, అదేవిధంగా గుంతకల్ నుంచి అనంతపూర్ రెండు బస్సులు, మరి గుంతకల్ నుంచి తిరుపతి వరకు ఇంకొక బస్సు. దాదాపుగా రాష్ట్రంలో నూతన ఉత్తేజం వచ్చిందని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో దాదాపుగా పదహైదు వందల బస్సులు ఈరోజు మన రాష్ట్రానికి కొత్త బస్సులు వచ్చామంటే అది ఏపీఎస్ఆర్టీసీ బస్ యాజమాన్యానికి, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకే దక్కిందని చెప్పేసి నేను చెప్పగలను. అదేవిధంగా నూతన ఉత్తేజం అంటే స్టార్టింగ్ లో నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి ఉత్తేజం ఎలా ఉందో, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న ఆ రోజు ముఖ్యమంత్రి ఈ రోజు ఆయన ఉత్తేజం కనబడుతుంది. ఎందుకంటే ఈ మాట చెప్పాలంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, ఒక ఎమ్మెల్యేలకైతేనేమి, ఒక మంత్రులకైతేనేమి, అన్ని విధాలుగా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి పనిచేయండి, రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి, రాష్ట్ర ప్రజలు బాగుంటేనే మనం అందరం బాగుంటామనే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన ఆశీర్వాదంతో ఈరోజు కొత్త నూతన ఉత్తేజం వచ్చిందని నేను చెప్పగలను. అదేవిధంగా మన రాష్ట్రానికి మరి మన జనసేన పవన్ అధ్యక్షుడు పవన్ గారు గారు వారు వారు కూడా మన డిప్యూటీ సీఎం ఆయన కూడా మన రాష్ట్రానికి ఎంతో ఇద్దరు కలయిక బ్రహ్మాండమైన కలయిక అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద అయిన సహకారాలు మన రాష్ట్రం వైపు ఎల్లవేళలా ఉంది. అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశం ఉంది కాబట్టి ఈ మూడు పార్టీల కలయికనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి మరొక ఉత్తేజం వచ్చిందని చెప్పి చెప్పగలనని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రయాణం సురక్షితంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.